యువగళం నిన్న బాగా జరిగింది కదా, దాని మీద వైసీపీ నాయకులు అందరూ వచ్చి కూడా అట్టఫ్లాప్ అని చెప్పి చెబుతున్నారు. దాని గురించి మీ యొక్క స్పందన ఏంటి?
ఒకవేళ కళ్ళు కనపడకపోతే శంకరకంఠ హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోమని చెప్పండి ముందు. ఆ మాట ఒకటి. ఇంకొకటి, 6 లక్షల మంది ప్రజానీకం తెలుగు ప్రజలు రేపటి భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి కోసం, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి కోసం యువగళం పేరుతో రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసిన నారా లోకేష్ గారు పాదయాత్ర చేసి రేపటి భవిష్యత్తు నిర్మించబోయే నారా లోకేష్ గారిని చూడ్డానికి పోలపల్లి గ్రామంలో 6 లక్షల మంది తెలుగు నాయకులు అక్కడికి విచ్చేసి ఉన్నారు. అది వీళ్ళ కంటికి కనిపించలేదా? అటర్ఫ్లాప్ అని ఏ విధంగా అనుకుంటున్నారు? ఒక్కసారి వాళ్ళ లోకేష్ గారిని, బాలయ్య బాబు గారిని, చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళ నలుగురిని చూసేసరికి వాళ్ళ కళ్ళు మూసుకుపోయి ఉంటాయి. అందువల్ల అలా కనిపించలేదు ఏమి.
అదే
అలానే చూస్తే కనుక మంత్రి రోజా మాట్లాడుతూ లోకేష్ గారిని ఉద్దేశించి పప్పుకు డిక్కీ బాగా బలిసిందంటూ చేసిన కామెంట్లను ఎలా చూడొచ్చు అంటారు?
మరి నీకేం బలిసింది? నీకేం లేదా? నువ్వు కూడా తీసుకో అంటే నీకు అనుకున్నది నీకు కనిపించదేమో. ఒకటి గుర్తుపెట్టుకో, ఒక పప్పు పప్పు అనే నారా లోకేష్ గారి నిప్పు కణమై రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేసి మీ వైసీపీ గుండెల్లో ఒక గుణపంలాగా ఆయన మాటలు తోటలాగా పేల్చి మీ గుండెల్లో ఒక భయాన్ని వణుకు పుట్టించాడు. అలాంటి లోకేష్ గారిని మాట్లాడటానికి మీకు మనసుందా? మీకు కనీసం అసలు మనుషులాగా జీవిస్తున్నారా? ఒక్కసారి లోకేష్ గారు చేసిన పాదయాత్ర చూడండి, వారికి లోకేష్ గారికి వచ్చిన ప్రజాదరణ చూడండి, వారు లోకేష్ గారికి చెప్పిన ప్రజా సమస్యలు, మాకు రేపటి భవిష్యత్తు నువ్వే లోకేష్ గారు, మా ప్రజల ఆరాధ్య దైవం నువ్వే, కాబట్టి మా సమస్యలు మొత్తం మీరే తీర్చాలని వేడుకుంటున్న సమస్యల గురించి మీరు ఆలోచించండి.
3 ఇండస్ట్రియల్ కారిడార్లు తెస్తానన్నా తీసుకొచ్చామని చెబుతున్న గుడివాడ అమర్నాథ్ గురించి మీరేమంటారు? మరి
ఏంటి తెచ్చిన మటన్ కొట్ల, చికెన్ మాట్ల, అయ్యే వాటి పేరు చెప్పుకోండి. కోడిగుడ్లు, చికెన్ మాటలు, మటన్ మాటలు ఇవి చెప్పుకుంటారేందయా? పరిశ్రమలు తెచ్చినాయి చూడండి అయ్యా, ఎన్నో కంపెనీలు రాష్ట్రం వదిలి పారిపోని అవి మీ కళ్ళకి రావట్లేదా?
కియా కూడా రాజశేఖర రెడ్డి గారు హయాంలోనే తెచ్చారని చెప్పేసి గుడివాడ అమర్నాథ్ గారు చెప్పారు, దాని గురించి?
రాజశేఖర రెడ్డి గారు ఎటు చనిపోయారు, కానీ మళ్ళీ ఒకవేళ ఆయనకు జన్మ అంటూ ఉంటే ఆయన లేపి అడగమానండి, చంద్రబాబు గారు తెచ్చారో రాజశేఖర రెడ్డి గారు తెచ్చారో. ఒక్కసారి వాళ్ళ కుమారుడు ఉన్నారుగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాపరిచ్చిన ముఖ్యమంత్రి, అతన్ని చెప్పమాను, రాజశేఖర రెడ్డి గారు తెచ్చారో చంద్రబాబు నాయుడు గారు తెచ్చారో.
జగన్ గారు పదే పదే ఎమ్మెల్యేలు మారుస్తూ ఉన్నారు, దీనిపై మీ స్పందన?
ఎమ్మెల్యేలు కాదు మార్చాల్సింది, రాష్ట్ర ప్రజలు మొత్తం సీఎంనే మార్చాలనుకుంటున్నారు. అది ఒకటి గుర్తుపెట్టుకొని నువ్వే ఈ రాష్ట్రంలో లేకుండా పోతావు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక మరో పక్కన నగర సీటు నాదే, నన్నెవరు ఆపేది అంటుంది కదా మరి రోజా.
మరి ఉంటే నిన్నే ఎందుకు నీ పేరు చెప్పలేదు? నిన్నేదో అంతకుముందేదో నీ నోరు బలంతో మొన్న ఐపీఎల్ అదొకటి జరిగింది, తర్వాత తెలంగాణ రాష్ట్ర ఎన్నికలు, ఈ రెండు నీ నోటు వాకు చూసి నీ నోటి నుంచి వచ్చేది ఏది జరగదని చెప్పి నిన్ను కూడా పక్కన వేశారు. అదొకటి గుర్తుపెట్టుకో. నగరీ లేదు, నడుమ లేదు, నీకేమీ లేదు. ఇంట్లో కూర్చొని చెమచాకలు ఆడుకోవటమే, జబర్దస్త్కి రావటమే. నువ్వు
175కు 175 నేను గెలుస్తా, నా వెంట్రుక పీకలేరంటూ మాట్లాడిన ఇదే ముఖ్యమంత్రి ఇప్పుడు ఎమ్మెల్యేలని పిలిచి బుజ్జగించుకునే పరిస్థితి. 4.5 సంవత్సరాల నుంచి తాడేపల్లి గేట్లు తెరవని ముఖ్యమంత్రి ఎమ్మెల్యేల కోసం ఈ రోజు గేట్లు తెరిచి ఎందుకు ఎదురు చూసే పొజిషన్ వచ్చిందంటారు?
నీ వెంట్రుకి ఎవడో పీకాల్సిన అవసరం లేదు, పీకేవాడు ఎవడూ లేడు, ఎవడదాడు పీక్కోలేకపోతున్నారు. కాబట్టి నీకు అంతగా నువ్వు పీక్కోలేకపోతే వీటి రాసుకయ్యా రాలిపోతాయి. అంతేగాని ఎవరిని కూడా నువ్వు ఇచ్చితార్థంగా పీకమని ఎవడ పీకాలి? ఒకనొక రోజు why not 175 అన్నావు, ఇప్పుడు బతాలు ఆడుకుంటున్నావు. నీ కొంపకు పిలుచుకొని నీ ఎమ్మెల్యేని నీ ఇన్ఛార్జీని కొత్త వాళ్ళు మార్చుకుంటా నన్ను ఎలాగలా మీరు గెలిపించుకొని నన్ను బతికించండి, నేను జైలుకు పోకుండా ఉంటానని నువ్వు ప్రాధాయపడి వాళ్ళ కాళ్ళ మీద పడుతున్నావు. ఏం ఉద్ధరించావని ఈరోజు నువ్వు ముఖ్యమంత్రివి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనారోగ్య సమస్యలు కానీ ప్రమాదవశాత్తు మరణించిన సంఖ్య కన్నా నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవతరించిన దగ్గర నుండే మరణాల సంఖ్య పెరిగిపోయింది. అది ఎందువల్ల? కార్మికులు కానీ, ఒక ఉద్యోగస్తులు కానీ, యువతలు కానీ, కార్మికులు పనిచేసుకునే వాళ్ళు కానీ ఎటువంటి ఉపాధి లేక నువ్వు ఎందుకు ఈ రాష్ట్రానికి మాకు శనిలాగా దాపరిచ్చావని ఆత్మహత్యలు చేసుకొని యువత ఉద్యోగాలు లేక చనిపోయారు. వాళ్ళందరికన్నా యువతను నాశనం చేసింది నువ్వే. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవం కాదు, దగాపడ్డ నిరుద్యోగుల దగా దినోత్సవం, అది గుర్తుపెట్టుకో.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే గనక నేను ఎవరికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పను, ఒక జగన్మోహన్ రెడ్డికి మాత్రమే చెబుతానని చెప్పి మన ఆర్జీవీ మాట్లాడుతున్నాడు కదా, ఆ స్పెషాలిటీ ఏంటంటారు? జగన్మోహన్ రెడ్డికి ఆర్జీవీకి ఉన్న లింక్ ఏంది?
మిగతా వాళ్ళు చెప్పడానికి నోరు పడిపోద్ది. ఆయనకు చెప్పాడు అనుకో రాష్ట్రంలో బతకనివ్వాలి కదా, సమాజంలో తిరగనివ్వాలిగా. ఆయనకు చెప్పలేదు అనుకో అతన్ని ఎక్కడెక్కడ నొక్కాలో ఆయన నొక్కుతాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి చెప్పడానికి ఆయనకు నోరు వచ్చింది, మిగతాటప్పుడు ఆయన నొక్కేస్తాడు. అది
ఇప్పుడు ఏదైతే కనుక వ్యూహం అంటూ ఒక సినిమా తీసి 29న థియేటర్లకు తీసుకొస్తున్నాను, దాన్ని ఆపేవాడికి దమ్ముందా అని చెప్పి ఒక ఛాలెంజ్ అయితే చేస్తున్నారు కదా, మరి ఈ ఛాలెంజ్ని ఎలా చూడాలంటారు?
వ్యూహం లేదు, వాళ్ళ బొంద లేదు, ఏమీ లేదు. ఒక్క 3 నెలలు నువ్వే అన్నావు కదా, 3 నెలలు భరించండి అని. అది భరించాల్సింది నిన్నే, నీది నువ్వే బయట పెట్టుకున్నావు. 3 నెలలు భరించండి అయ్యా నన్ను, ఎటు నేను పక్కెళ్ళిపోతాను కాబట్టి నిన్ను పీకాల్సిన అవసరం. నిన్న లోకేష్ గారు ఒకటే అన్నాడు, నన్ను ఎదిరిచ్చేవాడు పుట్టలేడు, పుట్టబోడు, అంతే.
ఒక్కసారి లోకేష్ గారిని చూడు, ఆయన మాటలు చూడు, అతన్ని ఏ విధంగా కించపరిచారో మీరే కించపరిచి ఆయన రాటు తేలే విధంగా మీరు మార్చారు. దానికి మీకే హ్యాట్సాప్. మీరు పెంచినదే మీ మీదకు దూసుకొస్తుంది చూడు 2024లో.
నిన్న అంబటి రాంబాబు వేసిన ఒక ట్వీటు, రాజు బలవంతుడైతే గనక రౌడీ మొకంతా ఏకమవుద్ది, దండయాత్ర చేయడానికి దుర్మార్గులంతా ఏకమవుతారు అని చెప్పి ఒక ట్వీట్ అయితే వేశారు మరి అంబటి రాంబాబు. దాన్ని ఎలా చూడాలంటారు మరి?
మరి నువ్వు మగాడివే కదా, నువ్వు ఒక మంత్రివే కదా, నీటిపారుదల శాఖ మంత్రివి కదా. మరి నిన్న తుఫాన్ వచ్చినప్పుడు రాష్ట్రంలో రైతులు మొత్తం ఎంతో అన్యాయం అయిపోయి పంట నష్టాలు పోయి ఎంతో బాధపడతా ఉంటే నువ్వు ఏడ దాక్కున్నావు? అసలు నువ్వు ఉన్నావా రాష్ట్రంలో? ఏడ కులుగుతున్నావా సంజనాతో సుజనాతో సందుల్లో? నువ్వు రాష్ట్ర ప్రజల భవిష్యత్తు చూసి పేద ప్రజలు అన్యాయంగా వర్షాలు పడి తుఫాను వల్ల ఎంతో పంట నష్టపోయి ఎంతో బాధపడతా వాళ్ళ కన్నీళ్ళు కూడా నీకు తెలియకుండా నువ్వు ఎక్కడో తిరుగుతున్నావు. మరి నువ్వు ఒక నీటిపారుదల శాఖ మంత్రివి, అసలు వర్షాలు లేక నీరు లేక సాగర్ కెనాల్ ఇంతవరకు విడుదల చేసావా? లేదు. మరి నీళ్లు లేక ఎంతో రైతులు మాత్రం అల్లాడిపోతున్నారు. నువ్వు ఒక మంత్రివని నువ్వు చెప్పుకోవడం, నువ్వు ఎలాంటి ఏం పెట్టుకోకుండా కానీ ఈసారి రాజకీయాలు వదిలేసి ఏదో కమెడియన్గా సినిమాల్లో పోయి సంజనాతో సృజనాతో కులుకులాడుకో.
నాకు సీటు ఉన్నా సీటు లేకపోయినా నా చివరి రక్తబొట్టు కారే వరకు నేను జగనన్నతోటే అని చెప్పి ఇదే అంబటి మాట్లాడుతున్నాడు, ఇదే రోజే మాట్లాడుతున్నాడు. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
నీకు ఎమ్మెల్యే సీటుకి పోతే తాడేపల్లి కొంపలో ఉన్నారు కదా పనోళ్ళు, వాళ్ళలాగా నువ్వు కూడా పని చేసుకో. ఇక అంతకు మించి ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు.
Thank you.